పన్నెండు రకాల క్లబ్లతో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో ఉషస్ రీజనల్ కాన్ఫరేషన్ కాకినాడ సూర్య మందిరంలో నిర్వహించడం జరిగిందని ఫాస్ట్ డిస్టిక్ గవర్నర్ లయన్ డాక్టర్ బాదం బాలకృష్ణ లయన్స్ ఇంటర్నేషనల్ రీజనల్ చైర్మన్ ఎం వెంకటరమణ తెలిపారు ఇక సూర్య కళా మందిరంలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఉషర్స్ రీజనల్ కాన్ఫరెన్స్ వెంకటరమణ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు సమాజంలో పేదలకు సేవలు చేసిన లయన్స్ సభ్యులకు సన్మానం చేయడం జరుగుతుందన్నారు ఇక ప్రజల కోసం నిరంతరం సేవలు చేసే వారిని గుర్తించడం జరుగుతుందని తెలిపారు మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు ఈ సమావేశంలో వివిధ క్లబ్ సభ్యులు ఉషాదేవి విజయ రాజేశ్వరి చంద్రశేఖర్ సుబ్బారావు జ్యోతి మోహన్ కుమార్ దుర్గేష్ తదితరులు పాల్గొన్నారు ముఖ్య అతిథి నాయకుడు మనందరికీ ఇష్టలు లైన్ శ్రద్ధలు చేతలే కానీ మాటలు ఎక్కువ చెప్పని జ్ఞాని పిండ వయస్సులోనే గొప్ప పేరు సంపాదించిన బంగారు మనస్వి సేవ మాత్రమే ఎదిగిన నిగర్వి శ్రీరామచంద్రుడి పూర్వ భాష ఎంత చెప్పినా ఆయన గురించి ఇంకా చెప్పవలసింది అనే నోటుని పిలువతూ ఉంటాం మనం దాన్ని బట్టి మహామనిషి ఈ సభకు పరిచయమే అక్కర్లేని లైన్ ఫాదర్ బాలకృష్ణ గారిని నేను పరిచయం చేయడం లైన్ డాక్టర్ బాలర్ బాలకృష్ణ గారు సుబ్రహ్మణ్యం దంపతులకు రెండు పుత్రిగా జన్మించారు మరియు డిగ్రీలు పొందారు తర్వాత కొన్ని సంవత్సరాలు టెక్నికల్ అనే పేరుతో రీజియన్ చైర్మన్ లైక్ మేడ్సెస్ వెంకటరమణ గారు అలాగే వేదిక పైన ఉన్న వారి శ్రీమతి సత్యవేణి గారు వారి అమ్మాయి ఉషా నేను అందరితో చెప్పి టైం వేస్ట్ చేసి మరి వేదిక మీద ఉన్న లైన్ లీడర్స్ నా ఎదురుగా ఆశీర్వైన లైన్ లీడర్స్కి ఈ రీజియనే కాక వేరే రీజియన్ నుంచి వచ్చిన లైన్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ప్రెస్ అలాగే

మన అన్న మీరు పెట్టే ఉషా పేరు సరే అది కాకతాళీగా పెట్టిదైనా సరే మనం రాత్రి పడుకుని పొద్దులే అది అలా పడుకోవడం వల్ల ప్రపంచంలో భోజనం నష్టం నక్షత్రం ఆనే అవరేజ్ అమెరికాలో ఇప్పుడు రాత్రి అవ్వచ్చు మనకి అవ్వచ్చు మనకి రాత్రి కూడా పొద్దునవ్వచ్చు రెండు లక్షలు మనం పొద్దులేసి సూర్యోదేవి చూసే ఉంటే రెండు లక్షలు మనం ఏమంటాం గున్న ఒకటి దేవి కాబట్టి ఈ రెండు లక్షల మంది లో మనం లేవు మనం ఎప్పుడు ఉంటామో తెలీదు సూర్యోదయంతో మనం కొత్త స్నేహాలు కొత్త కార్యక్రమాలు కొత్త పరిచయాలు ఇవన్నీ పెంచుకుంటూ ఉంటాం అటువంటి పేరు గల ఈ కాంగ్రెస్ లో పాల్గొన్న మన అందరూ అదృష్టం మరి చక్కగా ఈ పేరు సెలెక్ట్ చేసిన వెంకటరమణ గారికి మనం అందరూ ఇక మన రీజన్ చైర్మన్

జరుగుతున్న ఈ రీజనల్ కాన్ఫరెన్స్ ఎంతో ప్రెస్టీజియస్గా లైన్స్ క్లబ్గా తీసుకుని ఈ రీజనల్ కాన్ఫరెన్స్ చేస్తాము ఈ రీజనల్ కాన్ఫరెన్స్ పన్నెండు క్లబ్లు ఇన్ఛార్జ్గా ఉండి దా పన్నెండు క్లబ్లని మిగతా చేస్తూ రీజనల్ కాన్ఫరెన్స్ చేస్తాము ఈ రీజనల్ కాన్ఫరెన్స్కి ఎంతో చక్కటి ఆదరణ ఈ పన్నెండు క్లబ్లు సర్వీస్ యాక్టివిటీస్ చేసిన వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళ వాళ్ళకి అన్నీ ఇచ్చి సత్కరించడం జరుగుతుంది ఈ రీజనల్ కాన్ఫరెన్స్కి ఇంత చక్కటి ఆదరణ వచ్చినందుకు మా గవర్నర్ గారికి మా క్లబ్ మెంటర్ లైన్ బాదం బాలకృష్ణ గారికి మా జర్సీలకు మా క్లబ్ ప్రెసిడెంట్కు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు థ్యాంక్స్ నేను లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు లయన్స్ క్లబ్ కాకినాడ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు పర్మనెంట్ ప్రాజెక్టు స్టీల్ ప్లేట్లు గ్లాసులు ప్రాజెక్ట్ తీసుకోవడం జరిగింది ఆ ప్రాజెక్టు ఎంతో సక్సెస్ఫుల్గా పర్యావరణాన్ని రక్షించడంలో భాగంగా మన ఫంక్షన్ వాడే ప్లేట్లు గ్లాసులు ప్లాస్టిక్ వాటర్ వాడన్న ఉద్దేశంతో స్టీల్ ప్లేట్లు స్టీల్ గ్లాస్టులు పర్మనెంట్ ప్రాజెక్ట్గా పెట్టడం జరిగింది అంతేకాకుండా లేడీస్కి జెంట్స్ బట్టలు కుట్టే ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి అరేంజ్ చేయడం జరిగిందండి సుమారు బ్యాచ్కి వచ్చి ఒక ముప్పై ఆరు మంది మార్నింగ్ బ్యాచ్ ఈవినింగ్ బ్యాచ్ రెండు బ్యాచ్ల కింద వస్తున్నారు ఫిఫ్టీ త్రీ మంత్స్కి ఒక బ్యాచ్ అవుతుందండి ఎవరైనా లేడీస్ జెంట్స్ బట్టలు కుట్టుకో ఇంట్రెస్ట్ ఉంటే కనుక అది ఫ్రీగా మేము సర్వీస్ చేస్తున్నాము అది మసీద్ సెంటర్లోని మసీద్ బ్యాక్ సైడ్ పెట్టడం జరిగిందండి అంతేకాకుండా వాలప్ సర్వీస్ అని చెప్పి మనం మీ దగ్గర ఉన్న పాత బట్టలు పాత వస్తువులు ఏమైనా తీసుకొచ్చి రామారాపేటలో ఉన్న లయన్స్ క్లబ్ దగ్గర మాకు ఇస్తే లేనంట వాళ్ళకి అవి ఇచ్చే ప్రాజెక్ట్ కూడా ఇచ్చేయడం జరిగింది అందుకు కారణంగా నాకు లాస్ట్ టైము ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డు వచ్చింది తర్వాత జోన్ జోన్ సై జోన్ సైడ్ ప్రసన్గా ఉన్నప్పుడు జోన్ సోషల్ ఎంతో ఘనంగా చేయడం వల్ల బెస్ట్ జోన్ చైర్పర్సన్ అవార్డు వచ్చింది ఇప్పుడు రీజనల్ కాన్ఫరెన్స్ చేశాను ఇది కూడా ఎంతో ఘనంగా చేశానని నేను అనుకుంటున్నాను అది త్వరలో తెలుస్తుంది మనకి డిస్టిక్ కన్వెన్షన్లో ఇది డిసైడ్ చేస్తారు ఎవరికి ఇవ్వాలని ఓ ఓక్ టు బెస్ట్ రేటింగ్ చైర్పర్సన్ అవార్డు కలుసుకుంటానని అనుకుంటున్నాను థ్యాంక్ యూ